హాయ్ ఎవ్రీవన్, మజ్జిగ చారు లేదంటే పెరుగు చారు ఇలాంటివి చాలా రకాలుగా ఉంటాయి కదా. అందులో మీకు ఏ కాంబినేషన్తో మజ్జిగ చారు అంటే ఇష్టమో నాకైతే కామెంట్ చేయండి. ఇవాళ అయితే నా స్టైల్లో ఒక రకమైన చారుని చూపిస్తా. పెరుగు తీసుకొని కొంచెం వాటర్ వేసుకొని చిలుక్కొని పక్కన పెట్టుకోండి. కొంచెం వాటర్ అయితే ఖచ్చితంగా వేయాలి, ఎందుకంటే పెరుగుని డైరెక్ట్గా అలా తినకూడదు అనమాట. ఇప్పుడు దాంట్లో మనకి టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకొని అందులో కొన్ని ఉల్లిపాయ ముక్కలు పచ్చి వేసుకోండి, కొన్ని పోపులో వేసుకుందాం అనమాట. వీటిని అన్నిటిని బాగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపులన్నీ వేసుకోండి. కొన్ని కొన్ని పోపులే సరిపోతాయి, ఎక్కువైతే అవసరం లేదు, ఎందుకంటే కింద మిగిలిపోతాయి కాబట్టి. తర్వాత కరివేపాకు కూడా వేసుకున్న తర్వాత కొంచెం ఇంగువ, మొత్తం పోపు అంతా వేగిన తర్వాత ఇంగువ వేసుకొని ఇందులో మిగతా కొన్ని సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, ఆనియన్స్ కూడా వేసుకొని పచ్చిమిరపకాయలు మంచిగా వేగేంత వరకు వేపుకోండి, ఎందుకంటే టేస్ట్ అనేది సూపర్ ఉంటుంది అనమాట మజ్జిగ చారులో. అలాగే ఇందులో పసుపు వేసిన క్లిప్ అయితే మిస్ అయిందనమాట. పసుపు కూడా పోపులో మాత్రమే వేసుకోవాలి. ఇలా పోపు అంతా వేగిన తర్వాత పెరుగుని ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవడమే. ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటే మన మజ్జిగ చారు అనేది రెడీ అయిపోతుంది. నేను కొంచెం స్పెషల్గా ఏంటంటే ఇందులో క్యారెట్ తురుముని యాడ్ చేస్తున్నాను అనమాట. ఇందులో బెండకాయ ముక్కలు కూడా యాడ్ చేసుకోవచ్చు. అదైతే నాకు రాదు ఎలా చేయాలనేది, మా అత్తయ్య దగ్గరికి వెళ్ళినప్పుడు చూపిస్తాను. ఇలా పైనుంచి క్యారెట్ కొత్తిమీర యాడ్ చేసేసుకున్నామంటే మనకు పెరుగు పచ్చడి లేదంటే మజ్జిగ చారు అనేది రెడీ అయిపోయింది. ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. మజ్జిగ చారు ఎలా చేసినా టేస్ట్ అనేది సూపర్ ఉంటుంది అనమాట. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం sukkuwithladdu ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.